ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుపై పొలిటికల్ పార్టీలు క్రెడిట్ కోసం తపన పడుతున్నాయి మా కృషి వల్లే అంటే మా కృషి వల్లే సాధ్యమైందని పలు రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్లే స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు కానీ కమలం పార్టీలో మౌనం కనిపిస్తోంది కాషాయ్ పార్టీ ఎందుకు మౌనంగా ఉంది బీజేపీ కేడర్ చేద్దాం చేద్దామనుకున్నా సైలెంట్ గా అని జాతీయ నాయకత్వం ఎందుకు కట్టడి చేస్తోంది మౌనం వెనక ఉన్న వ్యూహం ఏంటి పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రక తీర్పునిచ్చింది వర్గీకరణకు అనుకూలంగా జడ్జిమెంట్ కూడా ఇచ్చింది ముప్పై ఏళ్లకు పైగా చేస్తున్న మాదిగల పోరాటానికి ఫలితం లభించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్లు ఇచ్చాయి ఇక ఎస్సీ రిజర్వేషన్ తెలంగాణ అసెంబ్లీ గతంలో తీర్మానం కూడా చేసింది అయితే ఈ అంశం ఉమ్మడి ఏపీకి కాకుండా మిగతా రాష్ట్రాలతో కూడా సంబంధం ఉన్న ఇష్యూ కావడంతో జాతీయ పార్టీ పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వలేదనే అభిప్రాయం ఉంది గతేడాది ఈ అంశాన్ని మందకృష్ణ మాదిక ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు దీంతో ఆయన వర్గీకరణకు అనుకూలంగా స్పందించారు ఆ తర్వాత పెరేడ్ గ్రౌండ్స్ లో మందకృష్ణ మాదిక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు ఈ సభకు మోడీ హాజరయ్యారు సభ జరిగింది పోరాటంలో తాను పాల్గొంటానని మందకృష్ణ నాయకత్వంలో పనిచేస్తానని మోడీ చెప్పి వెళ్లారు ఈ నేపథ్యంలో కేంద్ర కేబినెట్ సెక్రటరీ నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది కోర్టు కేసును రెగ్యులర్ గా మానిటరింగ్ చేసింది వర్గీకరణకు కావాల్సిన పనులు చేసింది సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలమైన తీర్పు ఇచ్చింది తెలంగాణలోని ప్రధాన రాజకీయ పార్టీలు ఆనందం వ్యక్తం చేశాయి అసెంబ్లీలో కూడా పార్టీల ఎమ్మెల్యేలు మాట్లాడారు ఈ వర్గీకరణ కోసం తమ పార్టీ కృషి చేసిందని తమ నాయకులు చొరవ తీసుకున్నారని ఆయా పార్టీల ఎమ్మెల్యేలు చెప్పారు కాంగ్రెస్ బీఆర్ఎస్ హడావుడి చేశాయి స్వీట్లు పంచుకున్నారు నేతలు అయితే కీలకంగా వ్యవహరించిన కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మాత్రం హడావుడ్ చేయలేదు తీర్పు రాగానే కొందరు నేతలు స్పందించినా తర్వాత సైలెంట్ అయిపోయారు పార్టీ అధికారిక ప్రకటన చేయలేదు కిషన్ రెడ్డి బండి సంజయ్ సోషల్ మీడియాలో స్పందించినా వాటిని వెంటనే డిలీట్ చేశారు కిషన్ రెడ్డి టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి వర్గీకరణకు అనుకూలంగా వ్యతిరేకంగా ఎలాంటి స్టేట్మెంట్లు ఇవ్వవద్దని చెప్పారు క్రెడిట్ తీసుకోవాల్సిన బీజేపీ ఎందుకు మౌనంగా ఉండాలనుకుందనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది అయితే హైకమాండ్ సూచన మేరకే బీజేపీ రాష్ట్ర నేతలు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది ఎమోషనల్ గా మాట్లాడి తెలంగాణ పర్యటనలో పలు మార్లు ఎస్సీ రిజర్వేషన్లపై మాట్లాడిన ప్రధాని మోడీ కూడా ఈ తీర్పుపై స్పందించలేదు కేంద్ర పార్టీ రియాక్ట్ కూడా కాలేదట అయితే ఎవరు చేశారనే దానిపై బీజేపీ చెప్పినా చెప్పకున్నా ప్రజలకు తెలుసని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు ఇక ఎస్సీ వర్గీకరణ ఎవరితో సాధ్యమైందో మందకృష్ణ కృష్ణ స్వయంగా చెబితే బీజేపీకి క్రెడిట్ వస్తుంది పార్టీ నేతలు మా కృషి అని చెప్పుకున్నా దాని మైలేజ్ మాదికలకు సారథ్యం వహించిన మందకృష్ణ మాదిగ ఎలాగూ చెబుతారు కాబట్టి ఆ క్రెడిట్ అంతా బీజేపీకి వస్తుందని ఆ పార్టీ నేతలు లెక్కలు వేసుకుంటున్నారు ఇక ఎస్సీ వర్గీకరణ కోసం కేంద్రంలో అధికారంలో ఉండి కీలక పాత్ర పోషించిన బీజేపీకి తెలంగాణలో మాదిగలు ఎంతవరకు దగ్గరవుతారో చూడాలి